కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రామగుండం NTPC కార్మికులు ఒక్కసారి BMS అవకాశం ఇవ్వండని BMS జాతీయ ఉపాధ్యక్షులు సుంకరి మల్లేశం పిలుపునిచ్చారు. NTPC పర్మనెంట్ టౌన్షిప్లోని జ్యోతిక భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత రెండు పర్యాయాలుగా రామగుండం ఎన్టీపీసీలో కార్మికులు ఐఎన్టీయూసీకి అవకాశం ఇచ్చారని, కానీ కార్మికుల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదన్నారు. దేశవ్యాప్తంగా NTPC కార్మికులకు పీఆర్పీ సాధించిన ఘనత ఉందని, బీఎంఎస్కు కూడా రామగుండం NTPC కార్మిక వర్గం అవకాశం ఇస్తే ఎన్టీపీసీలో కొత్త రిక్రూట్మెంట్ కల్పించి ఇక్కడి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తామని తెలిపారు. అలాగే NTPC ప్రాజెక్టు కింద భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు ఆలస్యంగా ఉద్యోగాలు ఇవ్వడంతో వారికి పదిహేను సంవత్సరాల సర్వీస్ నిండకపోవడం మూలంగా యాజమాన్యం వారు పీఆర్ఎంఎస్ అవకాశం కోల్పోతున్నారని, గుర్తింపు సంఘం ఎన్నికల్లో బీఎంఎస్కు అవకాశం కల్పిస్తే దాన్ని సవరిస్తామని వెల్లడించారు. గతంలో ఉన్న మాదిరిగా ఫాస్ట్ ట్రాక్ ప్రమోషన్ పాలసీని పునరుద్ధరిస్తామని తెలిపారు. దేశవ్యాప్తంగా ఎన్టీపీసీలో యాజమాన్యం సంఖ్య పద్నాలుగు వందలు ఉంటే ఉద్యోగుల సంఖ్య నాలుగు వేల రెండు వందలు మాత్రమే ఉన్నారని, కార్మికులు తక్కువ అయ్యారని, యాజమాన్యం పెరిగారని, కొత్త రిక్రూట్మెంట్ ద్వారా కార్మికుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉందన్నారు. NTPC సంస్థలో కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా అందరినీ పర్మనెంట్ చేయాలని, ఇవన్నీ సమస్యలు పరిష్కరించబడాలంటే NTPC పర్మనెంట్ కార్మికులంతా గులాబీ పువ్వు గుర్తుపై ఓటు వేసి బీఎంఎస్కు గుర్తింపు హోదా, ఎంబీసీ మెంబర్ హోదాను కల్పించాలని కోరారు. అలాగే NTPC సంస్థ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా కార్మికులకు గిఫ్ట్గా యాభై గ్రాముల బంగారం ఇవ్వాలని BMS కోరడం జరిగిందని వెల్లడించారు.
బిఎంఎస్కి అవకాశం లేకపోయినప్పటికీ కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ NTPC కార్మికుల యొక్క చాలా కాలంగా ఉన్నటువంటి దీర్ఘకాలికమైన సమస్య ఏదైతున్నదో పిఆర్పి సాధన లోపల అగ్రగామిగా నిలబడ్డది. ఈరోజు ఎన్టీపీసీలో కార్మిక వర్గానికి ఎన్టీ పిఆర్పి లభించిందంటే అది భారతీయ మజ్దూర్ సంఘం మూలంగా జరిగిందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఎన్పిసి ఎన్టీపీసీలో ఎన్బీసీలో మిగతా కార్మిక సంఘాలు ఏవైతున్నాయో ఆ కార్మిక సంఘాలు అన్నీ కూడా ఎక్స్గ్రేషియా పద్ధతి ఒప్పుకొని యాజమాన్యంతో ప్రతి సంవత్సరం బార్గెనింగ్ చేయడం, కొంత పెంచుకోవడం, ప్రతి సంవత్సరానికి ఐదు వేలు పదివేలు పెంచుకోవడం పద్ధతి ఆనవాయితీగా నడుస్తూ ఉండింది. అదే స్థానంలో ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్స్కి యాజమాన్యం పిఆర్పి పేరు మీద లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. ప్రాఫిట్ షేరింగ్ అనేటువంటిది ఎన్టీపీసీలో వచ్చిన లాభాలని కార్మిక వర్గానికి కూడా ఇవ్వాలనేటువంటిది, నాన్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఇవ్వాలని భారతీయ మజ్దూర్ సంఘ్ పట్టుబట్టింది. మరి NTPC యాజమాన్యం ఒప్పుకోలేదు. ఒప్పుకోనందుకు దేశవ్యాప్తంగా ఎన్టీపీసీలో భారతీయ మజ్దూర్ సంఘ్ బ్యానర్ కింద దేశవ్యాప్తంగా అన్ని యూనిట్లలో ఎక్కడైతే భారతీయ మజ్దూర్ సంఘ్ రిజిస్టర్డ్ యూనియన్స్ ఉన్నాయో, గెలిచినా ఓడిపోయినా దేశవ్యాప్తంగా ఎక్కడైతే BMS యొక్క ప్రెజెన్స్ ఉందో దేశవ్యాప్తంగా మేము ఆందోళన కార్యక్రమాలు చేశాం.
మాతో పాటుగా వచ్చినటువంటి ఇండిపెండెంట్ యూనియన్స్ కూడా మాతో వచ్చాయి. ఆ రకంగా మేము పద్నాలుగు మందిమి, మాతో వచ్చినటువంటి మిగతా పన్నెండు కార్మిక సంఘాలు ఏవైతే రిప్రజెంటేటివ్ క్యారెక్టర్స్ ఉన్నాయో మొత్తం ఆ పన్నెండు మంది, ఇరవై ఆరు ఇరవై ఏడు మంది దేశవ్యాప్తంగా అన్ని చోట్ల ఆందోళన కార్యక్రమాలు చేశాం. ఆందోళన కార్యక్రమాల తర్వాత భారత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాం. అప్పుడున్నటువంటి పవర్ మినిస్టర్ గారిని కలిసాం. పవర్ మినిస్టర్ గారి యొక్క ప్రమేయంతో యాజమాన్యం ఇక కార్మిక వర్గానికి ఎన్టీపీసీ నుండి నాన్ ఎగ్జిక్యూటివ్స్ కూడా పీఆర్పీ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. వెంబడే ఎన్టీపీసీ మేనేజ్మెంట్ అప్పట్లో మూడు రెండు సంవత్సరాల క్రితం ఈ యొక్క సమావేశం పిలిచి పీఆర్పీ డిక్లేర్ చేసింది. దాని మూలంగా గత మూడు సంవత్సరాలుగా ఇటువంటి కార్మికులందరికీ కూడా పీఆర్పీ పొందుతూ ఉన్నారు. కాబట్టి ఎన్టీపీసీ కార్మిక వర్గానికి పీఆర్పీ సాధించినటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్కి ఈ రామగుండంలో ఎప్పుడు అవకాశం ఇవ్వలేదు. ఈసారి ఎన్నికల్లో తప్పకుండా అవకాశం ఇవ్వాలని భారతీయ మజ్దూర్ సంఘ్ గెలిపించవలసిందిగా ఎన్టీపీసీ కార్మిక వర్గాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ఎన్నికల సందర్భంగా ఏదైతే ఈరోజు గుర్తింపు కార్మిక సంఘం ఐఎన్టీయూసీ నాయకత్వం అనేక వాగ్దానాలు చేసింది. మరి ఏ వాగ్దానాలు పూర్తి చేసిందో, ఏ వాగ్దానాలు పూర్తి చేయలేదో ఇక్కడ కార్మిక వర్గానికి తెలుసు. ఏ వర్గ ఏ సమస్య కూడా పూర్తి కాలేదని ఇప్పుడు కూడా నిన్నటి రోజు మేము చాలామంది కార్మికులు కలిసాం. ఇక్కడ గత ఎన్నికల సందర్భంగా ఐఎన్టీయూసీ చెప్పినటువంటి ఏ సమస్య పరిష్కారం కాలేదని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏ సమస్యలు వచ్చాయంటే మా దృష్టికి ఇక్కడ ముఖ్యంగా కార్మికులకి నెక్స్ట్ పిఆర్ఎంఎస్ అంటే ఒక సబ్జెక్ట్ ఉంది, post retirement medical scheme. Land hosties ఎవరైతున్నారో భూమి కోల్ నిర్వాసితులు, భూమి కోల్పోయిన కార్మిక వర్గానికి యాజమాన్యం సరైన సమయంలో ఎంబడి ఉద్యోగాలు ఇవ్వక మూలంగా వారి యొక్క సర్వీస్ అనేటువంటిది ఏదైతున్నదో ఉద్యోగం లేటు వయసులో వాళ్ళ వయసు పెరిగిన తర్వాత ఉద్యోగాలు ఇవ్వడం మూలంగా కనీసం పదిహేను సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేస్తే తప్ప పోస్ట్ రిటైర్మెంట్ మెడికల్ సర్వే సర్వే బెనిఫిట్కి ఎలిజిబిలిటీ లేని పరిస్థితుల్లో చాలామంది ఉద్యోగులు ఈ రోజున పీఆర్ఎంఎస్కి అర్హత లేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. పదిహేను సంవత్సరాలు ఉద్యోగం లేని మూలంగా, లేని కావాలి కాకపోవడం మూలంగా. కాబట్టి ఈ విషయాలు చాలామంది కార్మికులు చెప్పారు. గతంలో కూడా వీళ్ళు నాయకత్వం చెప్పింది చేయలేదండి, మీరు దీన్ని తప్పకుండా చేయాలనే విషయాన్ని కోరినప్పుడు ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం, ఈ యొక్క పిఆర్ఎంఎస్ సబ్జెక్ట్ జటిలమైన సమస్య ఏదైతుందో దీన్ని పూర్తి చేసే కార్యక్రమాన్ని తప్పకుండా ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ చేపడుతుందని ఈ ఎన్నికల సందర్భంగా కార్మిక వర్గానికి మేము చెప్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా చూసినట్టుంటే నాన్ ఎగ్జిక్యూటివ్ సంఖ్య పడిపోతా ఉన్నది రోజు రోజుకి. మొత్తం ఎన్టీపీసీలో నాలుగు వేల రెండు వందల మంది మాత్రమే కార్మికులు పనిచేస్తూ ఉన్నారు, four thousand two hundred. Executives దాదాపు పద్నాలుగు వేల మంది ఉన్నారు.
ఎనీ ఆర్గనైజేషన్లో పిరమిడ్ అనేటువంటిది పైన ఉన్నటువంటి క్యాడర్ తక్కువ ఉంటుంది, కింద పనిచేసే వారి ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఇన్వర్టెడ్ పిరమిడ్ అంటే రివర్స్లో ఉన్నారు. కార్మిక పనిచేసే కార్మికులు తక్కువ సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో యాజమాన్యం యాజమాన్యం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఒక లక్ష మంది కార్మికులు ఈరోజు కాంట్రాక్ట్ పేరు మీద దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నారు. మొత్తం ఎన్టీపీసీలో కాంట్రాక్ట్ వర్కర్లు కావచ్చు, టెంపరీ వర్కర్లు కావచ్చు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, రకరకాల పద్ధతుల్లో పనిచేస్తూ ఉన్నారు. ఏదైతే పెరనియల్ నేచర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి రంగాల్లో పనిచేసే కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలి, శాశ్వత ప్రాతిపదిక పైన ఉద్యోగాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పిందని సుప్రీం సుప్రీంకోర్టు చెప్పింది. ఆ విషయాన్ని వారు మనం చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళాం ఎన్జేపీసీ మీటింగ్లో. అవకాశం లేదు. ఈ సందర్భంలో ఈ యొక్క ఎన్నికల సందర్భంగా కార్మికులందరూ కూడా ఒకసారి బిఎంఎస్కు అవకాశం ఇవ్వాలంది. దీర్ఘకాలికంగా అనేక పెండింగ్ సమస్యలు ఏవైతున్నాయో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల సాధన కోసం బిఎంఎస్కు ఓటేసి గెలిపించాలని, బిఎంఎస్ యొక్క ఎన్నికల గుర్తున్నటువంటి యొక్క గులాబీ పువ్వు గులాబీ పువ్వు గుర్తుపైన ఓటేసి గెలిపించాలని.
ఈ మీడియా సమావేశంలో BMS నాయకులు కేతిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎన్ సాగర్రావు, బండారి కనకయ్య, మహేష్, బి శ్రీనివాస్ గౌడ్, పోగుల స్వామి, సతీష్, తన్నీరు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.